క్రీస్తు శకం 1850. మనం ఆవిరియుగంలో ఉన్నాం. మన దేశంలో ఇప్పుడిప్పుడే రైళ్లు ఆరంభం. ఆవిరితో నడిచే ఓడలు మన ఓడరేవుల్లో తిరగనారంభించాయి. మన రాజధాని కలకత్తా. ఇంగ్లాండు రాణి విక్టోరియా మహారాణి తరపున గవర్నర్ జనరలు మన పాలకుడు. ఇంగ్లీషు రాజభాష అయ్యింది. క్రింది పనులకు ఉర్దూ, బెంగాలీ భాషలు వాడుతున్నారు. పెట్టుబడిదారులైన ఇంగ్లాండ్ వారి చేతుల్లోనే మన దేశం పరాధీనమైంది. 1853లో రైలు కూడా యుద్ధ సాధనంగా ఉంది. పూర్వం కంటే శక్తిగల ఫిరంగులు, తుపాకులు ఉన్నాయి. కానీ తూటాలు, గుళ్ళు లాంటివి ఇంకా వాడుకలో లేవు. హిందూ, ఇస్లాం మతాలు ముఖ్యమైన మతాలు. ప్రజలకు మతాచారములందు అపరిమితమైన నమ్మకం. ఎక్కువ మంది మాంసాహారులు. అస్పృశ్యత, కుల వివక్షత తీవ్రంగా ఉంది. మహమ్మదీయుని చేతి నీళ్లు త్రాగగానే హిందువు మతభ్రష్టుడవుతున్నాడు. చాలామంది వ్యాపారస్తులు, పురోహితులు మాంసాన్ని తినుటలేదు. మన సాహిత్య గగనంలో మహాకవి గాలీబు ఉన్నాడు. కళలందు ప్రాచీనతను అనుకరిస్తున్నారు. పెద్దలకు మిర్జయి, సుత్తన్ ప్రధాన దుస్తులు. స్త్రీలు వారి వారి ప్రాంతాలను బట్టి, వర్గాలను బట్టి దుస్తులు వేసుకుంటున్నారు. పాశ్చాత్య రాజవంశీకులు, నవాబుల స్త్రీలు కుచ్చీలు ఉన్న పాయిజామా పైన పేషవాజు ధరిస్తున్నారు. ఇతర స్త్రీలు జాకెట్టు, పరికిణి, చీరలు వేసుకునేవారు. ఇది క్రీస్తు శకం 1850.